అందరికీ వందనాలండి. దేవుని యొక్క మరి ఉన్నతమైన మాట, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట మరి దావీదు ద్వారాగా మరి దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. హల్లెలూయా. దావీదు మాట్లాడుతున్న మాట అండి ఈరోజు. ఎందుకంటే దావీదును హెచ్చించిన రీతిని బట్టి దావీదు మాట్లాడుతున్నాడు. దావీదు గొర్రెలు కాపరి, గొర్రెలు వెంబడి తిరిగే దావీదును తీసుకొచ్చి ఇశ్రాయేలీలు మీద రాజుగా నియమించాడు. సమస్తము సమకూర్చాడు. అనేకమైన లక్షల మందిని మరి ఆ రాజుగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి దేవుడు మరి ఆ యొక్క అడవుల్లో తిరుగుతూ మరి ఈ యొక్క గొర్రెలు కాసుకుంటూ ఉండేవాడిని మరి తీసుకొచ్చి రాజుగా చేసిన విధానాన్ని బట్టి అప్పుడు ఏం చేశాడు? ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎవరు? దావీదు మాట్లాడుతున్నాడు. నన్ను మరి ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడనయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా, ఏ పాటిది అంటున్నాడు అనమాట. దావీదు మరి తనకు దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చేసిన మరి ఆ యొక్క కార్యాన్ని బట్టి మరి దావీదు తలపోసుకుంటూ ఉన్నాడు అనమాట. తలపోసుకుంటూ, అయ్యా నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది, గొర్రెల వెంబటే పాడి గొర్రెలను మేపే నన్ను, గొర్రెల వెంబడి తిరిగి నన్ను. దావీదు కీర్తనలు అంటాడు కదా, పాడి గొర్రెల మేపట మాన్పించి నిన్ను మరి నా జనుల మీద రాజుగా చేశాను అంటాడు. కాబట్టి అలాగా ఎంతో కార్యాలు చేశాడు, ఎంతో కార్యాలు చేశాడు. దావీదుని ఎంతగానో హెచ్చించాడు. దావీదు కూడా లోబడి దేవునికి మరి విధేయత చూపాడు. కాబట్టి దావీదు ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అంతగా హెచ్చించాడు కాబట్టి దావీదు ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మరి ప్రతి బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడండి, ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆశీర్వదించకుండా ఉండడు దేవుడు. ఎందుకంటే దేవుడు మరి పిలిచిన వారిని, లేకపోతే నీ అంతట నువ్వు వెళ్ళినా దేవుని దగ్గరికి దేవుడు తోసివేసేవాడు కాదు. కాదు. హల్లెలూయా. మరి దేవుడు పిలిచిన వారిని ఆశీర్వదిస్తాడు. మరి నువ్వు నమ్ముకొని ప్రభువాని ఆయన పాదాలు పట్టుకున్నా ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆ మాట నీ నోట గుండా వచ్చేలాగా దేవుడు చేస్తాడనమాట, చేస్తాడు. దావీదు అంటూ ఉన్నాడు, నేను ఎంతటి వాడనయ్యా. ఈరోజు మాట్లాడుతున్న మాట, నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఏ పాటిది అయ్యా అంటూ ఉన్నాడు అనమాట. అలాగా ప్రతి బిడ్డను చేస్తాడండి దేవుడు, చేస్తాడు. నమ్మకంగా ఉంటే దేవుడు చేసే కార్యాలు కనపడవు, కంటికి కనపడవు, చెవికి వినపడవు, మరి మనిషి హృదయానికి గోచరము కావు. దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకరంగా లేపుతాడు, లేవనెత్తుతాడు, ఆశీర్వదిస్తాడు. మరి ఆరుమూల జానడైన మరి ఒక గొలియాతును హతం చేసేటట్లు చేశాడు.
మరి ఈ సౌలు కానీ వాళ్ళ మరి యొక్క ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఆ యొక్క గొలియాతును చూసి జంకుతూ ఉన్నారు, వెళ్ళలేకపోతున్నారు. 40 దినాలు కనపడుతూ ఉన్నాడు, కనపడి పిలుస్తూ ఉన్నాడు, రండి, ఎవరో వచ్చేది రండి అంటే మరి ఎవరు కూడా వెళ్ళలేకపోయారు. మరి దావీదైతే మరి ఆయన యొక్క ఎత్తును రూపాన్ని కానీ చూడలేదు, కానీ మరి ఆ యొక్క దేవుని నామాన్ని బట్టి నేను నీ మీదకి వస్తున్నానని చెప్పేసి ఆ దేవుడు నామం పేరిట వెళ్ళాడు. అప్పుడే మరి జయాన్ని పొందాడు. దేవుడు నామము లేకపోతే దేవుని నమ్ముకోవటం, దేవుని యొక్క మరి ఆ చిత్తములో కొనసాగటం అనేది ఆశీర్వాదకరమైనది. హల్లెలూయా. అలాగే మనం ఉన్నామా? ఈరోజు మనం పరీక్షించుకోవాల్సింది ఏంటంటే, మనము దేవుడు మనల్ని ఇంతగా ఇంతగా మరి హెచ్చించిన మరి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నామా? హెచ్చించకపోయినా హెచ్చించే ఆ స్థితిలోకి మనల్ని దేవుడు మరి నడిపిస్తాడు అనే నమ్మకంతో మనం కొనసాగుతున్నామా? ఎవరిని కూడా దేవుడు విడిచిపెట్టడండి. దేవుడు నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. కొంతమందిని హెచ్చించి కొంతమందిని మరి తగ్గించటం మరి అలాంటి చేయడు దేవుడు, చేయడు. కొంతమందిని హెచ్చిస్తాం, కొంతమందిని ఏమో మరి అలాగ చూడటం ఇలాగ చూడటం, అది మనుషులు చేసే పని, మనుషులు చేసే పని అండి. ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా చూస్తుంటారు. కొంతమంది ప్రేమిస్తారు, కొంతమంది ద్వేషిస్తారు. కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. ఆయన ధారాళంగా ప్రేమించే దేవుడు అండి. నిన్ను నన్ను అందరినీ ప్రేమిస్తాడు. అయితే నీవు దేవునికి ఇష్టడుగా జీవిస్తే, ఎలాగంటే మరి ఇష్టడుగా ఉండాలి. ఎందుకంటే దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. అలాగే మరి అబ్రహాముని ఏమన్నాడు? అబ్రహాముని నా స్నేహితుడా, అబ్రహాము నా స్నేహితుడు, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, దానియేలు బహు ప్రియుడు అయ్యా. హల్లెలూయా. ఎంతమందిని ఎవరినైనా దేవుడు ప్రేమిస్తాడు నువ్వు నమ్మకంగా ఉంటే. ఆ నమ్మకత్వమే ముఖ్యమైనది. ఈరోజు మాట్లాడుతున్న మాట మరి ఏమంటున్నా, నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, ఇంతగా నన్ను ప్రేమించటానికి నేను ఎంతటి వాడనా, ఇంతగా నన్ను హెచ్చించటానికి నేను ఎంతటి వాడనయ్యా. అది అలాగా ప్రతి మనిషి అనేలాగా దేవుడు దీవిస్తాడు. నువ్వు నమ్మకంగా ఉండు, నీవు దేవుని పాదాలు పట్టుకో, ప్రభువా అని పాదాలు పట్టుకో, ఆశీర్వదిస్తాడు. అనేకులకు మాదిరికరంగా చేస్తాడండి దేవుడు. మరి గొర్రెల వెంబడ తిరిగే నేను, గొర్రెల వెంబడ తిరిగే దావీదును అంటున్నాడు దావీదు. మరి గొర్రెలు కాసుకుంటున్నా నన్ను తీసుకొచ్చి రాజుగా చేశావు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకి. అందుకే అంటూ ఉన్నాడు, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడన్నయ్యా. అడవుల్లో గొర్రెలు కాసుకుని నన్ను తీసుకొచ్చావు, ఎంతటి వాడన్నయ్యా. హల్లెలూయా. మరి నువ్వు ఈరోజు ఈ వాక్యం అంటే నువ్వు ఏ పని చేస్తున్నా సరే, నువ్వు ఏ పనైనా చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే కూలి పని చేసుకుని ఏ పని చేసేవాడివైనా సరే దేవుని నమ్ముకొని దేవుని చిత్తంలో కొనసాగు, దేవునికి ఇష్టడుగా నువ్వు ఉంటే నిన్ను హెచ్చిస్తాడు దేవుడు. అనేకులకు మాదిరికరంగా ఒక జనముగా నియమిస్తాడు, ఒక జనముగా నియమిస్తాడు.
అప్పట్లో చేశాడు, ఇప్పట్లో కూడా చేస్తున్నాడండి దేవుడు. ఆ రోజు చేసి ఈరోజు చేయకుండా ఉండటానికి దేవుడు మరి శక్తిహీనుడు కాదు, ఆయన బలవంతుడు, శక్తిమంతుడు. ఆ రోజు ఈ రోజు ఆయన నిత్యము, నిన్న నేడు నిరంతరము కూడా ఆయన ఒకే రీతిగా ఉన్నాడు. కానీ మనమే మన యొక్క మనస్సు లేక, మన యొక్క హృదయాలు కరెక్ట్గా లేక మరి ఆయనకి మనము దగ్గరగా లేకపోతున్నాం, ఉండలేకపోతున్నాం. దగ్గరగా ఉండి దేవునితో సంబంధం కలిగి ప్రభువాని పాదాలు పట్టుకుని నిత్యం ప్రార్థన వాక్యముతోటి నువ్వు అంటగడబడి నువ్వు నమ్మకంగా మరి నీతిగా పరిశుద్ధంగా పవిత్రంగా నువ్వు జీవిస్తూ విశ్వాసం కలిగి నువ్వు మరి దేవుని పాదాల దగ్గర పట్టుకొని మరి దేవుని పాదాలను ఆశ్రయిస్తూ నువ్వు ముందుకు కొనసాగుతూ ఉంటే నిన్ను హెచ్చించడం దేవుడు మొదలు పెడతాడు. హల్లెలూయా. హెచ్చించి ఆశీర్వాదకరంగా నిలబెట్టి ఒక స్థితిలో ఉంచడానికి నీవు కూడా దావీదు మాట్లాడినట్టు, ప్రభువా నేను ఎంతటి వాడనయ్యా, నేను మొదటి ఉన్న స్థితి ఏంటి, ఈరోజు నా స్థితి ఏంటి అని నువ్వు కూడా మాట్లాడే ఆ స్థితిలోకి దేవుడు నిన్ను కూడా తీసుకొని రావాలని ఈ వాక్యాన్ని నువ్వు విన్నా నీవు రోషం కలిగి మరి అనేకులకు మాదిరికరంగా ఉండటానికి రోషం కలిగి నువ్వు కూడా ఆ పాదాలు పట్టుకొని ముందుకు కొనసాగాలని దేవుడు ఈరోజు ఈ మాట మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. విన్న ప్రతి ఒక్క బిడ్డ హృదయం నమ్మకత్వంతో మరి నీతితోటి పరిశుద్ధతతోటి విశ్వాసం కలిగి అయ్యా మా స్థితిగతులు మార్చయ్యా అని ప్రతి బిడ్డ కూడా నీ పాదాలు పట్టుకొని అడుగులాగున సిద్ధపరుస్తున్నావని యేసునామంలోనే నమ్ముచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.